Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు నగరంలో సోమవారం నాడు వాల్మీకి విగ్రహం ఎదుట ఈ నెల 19న జరగబోయే వాల్మీకి వనభోజన కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా బేతం కృష్ణుడు మాట్లాడుతూ, వాల్మీకుల సంక్షేమం, సామాజిక పురోగతికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నారని చెప్పారు. వాల్మీకుల సమస్యల పరిష్కారానికి సీఎం ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు ప్రభుత్వం చురుకుగా చర్యలు చేపడుతోందని పేర్కొన్నారు. ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, సామాజిక న్యాయానికి ప్రాధాన్యత ఇస్తూ ప్రతి వర్గం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోందని తెలిపారు. వాల్మీకుల సమాజం ఎన్నో దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న అన్యాయానికి ముగింపు పలకడం తమ కర్తవ్యమని అన్నారు. రాబోయే వాల్మీకి వనభోజన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వాల్మీకులు పాల్గొని ఐక్యతను ప్రదర్శించాలని ఆయన పిలుపునిచ్చారు.
పార్లమెంటు సమావేశాలు ఉన్నాయి కాబట్టి పార్లమెంటు సమావేశాలు ఒకసారి ఆల్రెడీ పంపించింటే గత ప్రభుత్వంలో కమిటీ వేసినారు, సత్యపాల్ కమిటీ. సత్యపాల్ కమిటీలో ఆల్రెడీ ఓన్లీ రాయలసీమకు మాత్రమే ఇస్తామన్నారు. మిగతా 5 జిల్లాల్లో ఉంది. కాబట్టి మేము ఎస్టీ ఇప్పుడు కొత్తగా ఏమైనా అని అడగడంలే, పునరుద్ధరించమంటున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఇట్లా విభజించి పాలించడం వద్దు, అందరికీ ఎస్టీలో చేర్చాలి అన్ని జిల్లాలకని మా కోరిక. కాబట్టి చంద్రబాబు నాయుడు సార్ మాకు ఇస్తారని సంపూర్ణంగా మేము ఆశిస్తున్నాము. ఇంకొక విషయము, వాల్మీకులకు అందరికీ జిల్లాలో ఉండే తర్వాత రాయలసీమ జిల్లాలో ఉండే అందరి వాల్మీకులకు రేపు 19వ తారీఖు కార్తీక వనభోజనము చేస్తున్నాము. కాబట్టి జిల్లాలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉండే వాల్మీకులందరూ కూడా రావాలని కోరుకుంటున్నారు. 19వ తారీఖు శ్రీనివాస గార్డెన్ వెంకాయపల్లి ఎల్లమ్మ గుడి దగ్గర పెడుతున్నాము. కాబట్టి అందరు వాల్మీకులందరూ రావాలని కోరుకుంటున్నాము.